Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మరొక నూతన దినమిచ్చి ఉదయకాలం ఇచ్చినందుకు దేవుని స్తుతిస్తూ ఈరోజు మరి ప్రకటించిన రీతిగా శుక్రవారము ఉపవాసం ఉండి ప్రార్థించగలిగిన వారు ఉపవాసము రెండు రోజులు, శుక్రవారం శనివారము ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఆదివారము మీటింగు ఘనంగా జరగటానికి, సత్యసువార్త ప్రకటించబడటానికి, దేవుని కార్యాలు అద్భుతంగా జరగటానికి ఈరోజు ఉదయము నుండి రేపు శనివారము సాయంత్రం వరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలని మీ అందరికీ మనం చేస్తూ రండి ప్రియాదయ జన్మ ఈ దినము కొరకు సిద్ధపరచబడినటువంటి పరిశుద్ధ లేఖనాన్ని చదువుకొని ధ్యానం చేద్దాము. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము పదో వచనాన్ని చదువుతున్నాను. ప్రభు దినమందు ఆత్మవశుడై ఉండగా బోరధ్వని వంటి గొప్ప స్వరము, నీవు చూచుచున్నది పుస్తకములో రాసి ఎపిసి, స్మర్ణ, పెర్గాము, తూతర్య, సార్దీసు, ఫిలదెల్ఫియా, లవోదికయ అను ఏడు సంఘములకు పంపమని చెప్పుట నా వెనుక వింటిని. ఇది వినగా నాతో మాట్లాడుచున్న స్వరమేమిటో అని చూడ తిరిగి తిని తిరగగా ఏడు సువర్ణ దీపస్తంభముల స్తంభములను ఆ స్తంభముల మధ్య మనుష్య కుమారుని పోలిన ఒకని చూసి తిని. ఆయన తన పాదముల మటుకు దిగుచున్న వస్త్రమును ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమగలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దిగిరండి స్వామి. చదవబడిన వాక్యం విరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని, నీ స్వరం వినిపించమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనకు నేర్పిస్తూ వస్తున్నాడు. ఏమిటి నేర్పిస్తూ వస్తున్నాడంటే, దేవుడు లేఖన సారాంశాన్ని ఎన్నో అంశాలుగా ఎన్నో విధాలుగా నేర్పిస్తూ వస్తున్నాడు. ఈరోజు కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పించాలనుకున్నటువంటి విషయం ఏమిటయ్యా అంటే, సార్వత్రిక క్రీస్తు సంఘము ఎత్తబడే అంశం కొరకు చాలామంది చాలా రకాలుగా బోధిస్తూ వచ్చారు. అయితే పూర్వీకులు చేసిన వ్యాఖ్యానాలను జాగ్రత్తగా పరిశీలించి లేఖనానికి భిన్నంగా ఉన్నాయా, లేఖనానుసారంగా ఉన్నాయా అని అర్థం చేసుకోవాల్సినటువంటి బాధ్యత సార్వత్రిక సంఘానికి ఉంది. యోహాను ప్రభుదినం, ప్రభుదినం అంటే చాలామంది ఏమనుకుంటారంటే రెండో రాకడా అని బోధిస్తుంటారు. అది సత్యానికి దూరము ప్రియా దైవజనమా. ప్రభుదినం అంటే ఆదివారం, ఆదివారం ప్రభుదినం. ప్రభుదినం వచ్చింది, ప్రభు వల్ల తీసుకోవాలి, క్రీస్తు శరీరం తీసుకోవాలి, క్రీస్తు రక్తాన్ని పుచ్చుకోవాలి యో యోహాను భక్తుడు. అయితే అదే సమయంలో యోహానుకు ఒక శ్రమ వచ్చింది. ఏమిటా శ్రమ అంటే, పద్మాసు లంకలో, పద్మాసు ద్వీపంలో యోహాను పడేశారు. అక్కడ ఎటువంటి ప్లేస్ అంటే అది చాలా మరి ఏ ఒక్క వ్యక్తి తిరగని స్థలము, నిర్మానుష్యముగా ఉంటున్నది, ఎవరూ కనిపించరు, ఏమి ఉండదు. యోహాను యొక్క అలవాటు పద్ధతి ఏమిటి అంటే, ఆరు దినాలు సువార్త ప్రకటించి ఏడో దినము ప్రభు శరీరం తీసుకుంటే భక్తుడు యోహాను. అటువంటి అలవాటు కలిగినటువంటి భక్తుడు, క్రీస్తుకు నమ్మకమైన శిష్యుడు, క్రీస్తును రొమ్మున ఆనుకున్నటువంటి నమ్మకస్తుడైనటువంటి ప్రియశిష్యుడైన యోహాను పద్మాసులంకలో పడవేశారు. ఆ పద్మాసులంకలో పడవేసినటువంటి విషయము ఏమిటంటే ప్రభు దినము అంటాడు. పైన తొమ్మిదో వచనంలో చూస్తే, మీ సహోదరుడును యేసును బట్టి కలుగు శ్రమలలోనూ రాజ్యములోను సహనములోను పాలివాడునైన యోహానును నేను దేవుని వాక్యము నిమిత్తము యేసును గురించిన సాక్ష్యము నిమిత్తము పద్మాసు దీపమున పరవాసినైతిని. ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా బూరధ్వని వంటి గొప్ప స్వరము నీవు చూచుచున్నది పుస్తకములో రాసి ఎపిసి, స్మర్ణ, పెర్గాము, తూతైరియా, సార్దీసు, పిలదో ఫిలదెల్ఫియా, లవోదికీయను ఏడు సంఘములకు పంపమని చెప్పుట నా వెనుక వింటిని అన్నాడు. ఏడు సంఘములకు పంపమని చెప్పుట నా వెనుక వింటిని. చాలామందికి ఈ లేఖనం ఎలాగ అర్థమవుతుందంటే, ఏంటి ఏడు సంఘాలకి ప్రభు చెప్పాడు, మిగతా సంఘాలు ఏమని అని. ఇది అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఉంది. సార్వత్రిక సంఘము ఏడు సంఘాలు అంటే దేవుని యొక్క దేవుని యొక్క సార్వత్రిక సంఘానికి అన్నిటికీ సూచిస్తుంది. ఈ ఏడు రకాల ప్రజలు, ఏడు రకాల ఉద్దేశము, ఏడు రకాల మరి పరిచర్యలతో సంబంధం ఉన్నటువంటి సంఘము ప్రపంచ సార్వత్రిక సంఘానికి వర్తిస్తుందనేది మనము చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఈ ఈ ఏడు సంఘములు అంటూ అక్కడ కింద ఏముందంటే పదమూడవ వచనంలో యోహాను చూస్తున్నాడు. చూసినప్పుడు ఏడు సువర్ణ దీపస్తంభములను, ఆ దీపస్తంభముల మధ్య మనిషి కుమారుని పోలిన ఒకరిని చూసి తిని. ఆ దీపస్తంభముల మధ్య మనిషి కుమారుని పోలిన ఒక వ్యక్తిని యోహాను చూశాడు అని ఇక్కడ లేఖనములో రాయబడినటువంటి సర్వసత్యము దైవజనాంగమ. లేఖనము వెలుగెత్తి చెబుతున్నటువంటి ఈ సత్యాన్ని మనము చాలా జాగ్రత్తగా గమనించాలి. అయితే ఈ యొక్క ఏడు సంఘాలకు లేఖ రాస్తూ ఈ ఏడు సంఘాలతో మాట్లాడాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఏడు సంఘాలకు నేర్పించమని యోహానుకు మరి గొప్ప స్వరము పరలోకము నుండి పిలుస్తుంటే యోహాను చూసి యోహాను స్వరాన్ని స్వీకరించాడు. ఈ చక్కగా నిలబడాలి అనే లేఖనం ఎక్కడుందంటే యెహెజ్కేలు గ్రంథములో రెండో అధ్యాయంలో మొదటి చరణ వచనాలు మనం చూసినట్లయితే అక్కడ కనిపిస్తున్నటువంటి విషయం ఏంటి? నరపుత్రుడా, నువ్వు చక్కగా నిలబడము, నేను నీతో మాట్లాడవలెను అని ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలవబెట్టెను. అప్పుడు నాతో మాట్లాడిన వాని స్వరము వింటిని. హల్లెలూయా. నరపుత్రుడా, చక్కగా నిలబడు. నేటి సార్వత్రిక సంఘము రకరకాల సిద్ధాంతాలు, రకరకాల పద్ధతులు, ఎవరికి నచ్చిన బోధ వాళ్ళకు చేస్తూ ఇష్టానుసారంగా కలిపి చేర్పిడి బోధలు చాలా వచ్చాయి. వాటన్నిటి విషయంలో నువ్వు చక్కగా నిలబడాలి.
నువ్వు చక్కగా నిలబడితేనే నువ్వు పరలోక రాజ్యానికి వారసుడు అవుతావు, హక్కుదారుడు అవుతావు అని లేఖనము మనకు నేర్పిస్తున్నటువంటి సత్యము. దైవ జనాంగమా, దేవుని పిల్లలారా, నువ్వు చక్కగా నిలబడు. యెహెజ్కేలుతో దేవుడు చెబుతున్నటువంటి మాట, నరపుత్రుడా నువ్వు చక్కగా నిలబడము, నేను నీతో మాట్లాడవలెను అని ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నా లోనికి వచ్చి నన్ను నిలవబెట్టెను. అప్పుడు నాతో మాట్లాడిన స్వరము ఇంటినంటాడు యెహెజ్కేలు భక్తుడు, ప్రవక్త. నాతో మాట్లాడాడు నేను చక్కగా నిలబడినప్పుడు. అంటే వంకర టింకరగా నిలబడితే దేవుడు మాట్లాడడు, దేవుని స్వరం వినబడదు, దేవుడు చెప్పాలనుకున్న విషయాలు మనకు అర్థం కాదు. ఎందుకు అర్థం కాదంటే మనం వినాలి, వినాలంటే చక్కగా నిలబడాలి. చక్కగా నిలబడి నేర్చుకున్నప్పుడు మనకు అది అర్థమవుతుంది అనే విషయాన్ని యెహెజ్కేలు ద్వారా దేవుడు తెలియచేస్తున్నటువంటి మాటలు. ప్రియా దైవజనమా, ఆయన సాక్ష్యం ఇస్తున్నాడు. అప్పుడు నేను విన్నాను, నేను దేవుని స్వరం విన్నాను, ఆత్మ నా లోనికి వచ్చి నన్ను నిలవబెట్టెను. అప్పుడు నాతో మాట్లాడిన వాని స్వరము ఇంటిని, ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, నా మీద తిరుగుబాటు చేసిన జనుల యొద్దకు, ఇశ్రాయేలీల యొద్దకు నిన్ను పంపుచున్నాను. వారును వారి పితరులను నేటి వరకు నా మీద తిరుగుబాటు చేసిన వారు, వారు వారి పితరులు నేటి వరకు నా మీద తిరుగుబాటు చేశారు అని లేఖనములో రాయబడినటువంటి మాటలు. దైవజనాంగమా, చక్కగా నిలబడితే నీతో మాట్లాడతానంటారు చాలామంది. ఈ ప్రకటన గ్రంథంలో యోహాన్ను పిలిచింది పరలోకానికి అని బోధ చేస్తున్నారు. అది సత్యానికి చాలా దూరంగా ఉందనే విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. లేఖనానికి దూరంగా ఉంది. నాలుగో అధ్యాయంలో ప్రకటన గ్రంథంలో మనం చూస్తే ప్రియా దైవజనమా, ప్రకటన గ్రంథంలో నాలుగో అధ్యాయానికి వస్తే ఆ నాలుగో అధ్యాయంలో ఏమి మనకు కనిపిస్తుందో చూడండి. ఈ నాలుగో అధ్యాయాన్ని పట్టుకొని చాలామంది ఏమని బోధిస్తున్నారు అంటే ఇది సంఘం ఎత్తబడుట అని చెప్పేసి బోధిస్తున్నారు. నాలుగో అధ్యాయము ప్రకటన గ్రంథం మొదటి వచనంలో, ఈ సంగతులు జరిగిన తర్వాత నేను చూడగా ఇదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను, మరియు నేను మొదట వినినటువంటి స్వరము బోరధ్వని వలె నాతో మాట్లాడగా వింటిని. ఆ మాటలాడిన వాడు ఇక్కడికి ఎక్కిరమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిను నీకు కనపరిచితనను. దేవునికి స్తోత్రం కలుగును గాక. జరగబోయే విషయాలు నీకు చెబుతాను, నువ్వు చక్కగా నిలబడు, నిలబడితే నీకు బోధిస్తాను అనే లేఖనము యెహెజ్కేలు ప్రవక్తతో చెబుతున్నటువంటి లేఖనము, ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయంలో చెబుతున్నటువంటి లేఖనము సరిసమానంగా ఒక సత్యాన్ని బోధిస్తున్నాయనే విషయాన్ని మనము మర్చిపోకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియా దైవజనమా, మనం నేర్చుకోవాల్సినటువంటి సత్యం ఏమిటంటే, ఈ మాట సంఘం ఎత్తబడుట కాదు. ఈ మాట సర్వసత్యము నేర్పించుటకు యోహానును పరలోక ద్వారం తెరిచి నువ్వు ఎక్కిరా, నీకు నేను సత్యాలు నేర్పిస్తా, అది సార్వత్రిక సంఘానికి నేర్పించాలని యోహాను పిలిచాడు. ఎందుకంటే యోహాను చక్కగా నిలబడ్డాడు, యోహాను క్రీస్తు కొరకు నిలబడ్డాడు, యోహాను సర్వసత్యం కొరకు పోరాటం చేశాడు. అది పిలవగానే ఆ పిలుపు యోహాను చెవిలో చొచ్చింది. యోహాను విన్నాడు. యోహాను పైకి వెళ్ళిన తర్వాత ఇదిగో సంఘము కొరకు ఈ విషయాలను బోధించు అని ప్రకటన గ్రంథం రాయించారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ రాయించినటువంటి సందర్భమే ఏడు సంఘాలు. ఆ ఏడు సంఘాల సారాంశమే సార్వత్రిక సంఘానికి దిద్దుబాటు లేఖలు. ఏడు సంఘాలే కా ఉన్నాయా, ఇంకా మిగతా సంఘాలు దేవుడికి అవసరం లేదని అనుమానించే సేవకులు కొంతమంది ఉన్నారు. కాదు కాదు, ఏడు సంఘాలు అంటే ఏడు రకాల పరిచర్యలు, ఏడు రకాల పద్ధతులు, లేదంటే ఏడుగురు నమ్మకస్తులైనటువంటి మనుషులు. ఏడు అనేది పరిశుద్ధ లేఖనాల్లో సంపూర్ణ సంఖ్య. ఏడు ఏడు అనేది సంపూర్ణ సంఖ్య. ఆ సంపూర్ణ సంఖ్యను పట్టుకొని ఏడు సంఘాలను తీసుకొని ప్రపంచ సార్వత్రిక సంఘానికి సర్వసత్యం నేర్పిస్తున్నాడనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేద్దాము రండి ప్రియాదయ జనమ. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము పదే వచనంలో, ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా బూరధ్వని వంటి గొప్ప స్వరము నీవు చూచుచున్నది పుస్తకములో రాసి ఎపిసి, స్మర్ణ, పెర్గాము, తూతెర్య, సార్దీసు, ఫిలదెల్ఫియా, లవోదికయను ఏడు సంఘములకు పంపుమని చెప్పుట నా వెనుక వింటిని. ఇది వినగా నాతో మాటలాడుచున్న స్వరమేమిటో అని చూడ తిరిగి తిని తిరుగగా ఏడు సువర్ణ దీపస్తంభములు స్తంభ దీపస్తంభములను ఆ దీపస్తంభముల మధ్య మనుష్య కుమారుని పోలిన ఒకనిని చూసి తిని.
ఆయన తన పాదముల మటుకు దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లనివని తెల్లనివి తెల్లనివి ఉన్నని నున్నని పోలిన ఇమమంతా ధవలముగా ఉండెను. ఆయన నేత్రములను అగ్ని అగ్నిజ్వాలల వంటి అగ్నిజ్వాలల వలె ఉండెను. అంటే రూపము మారింది. మహిమ స్వరూపుడు మేఘారుడైనటువంటి యేసుక్రీస్తు రూపం మారింది. అది క్రీస్తు అని గుర్తుపట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మూడున్నర సంవత్సరాలు యేసుతో ప్రయాణం చేశాడు, నమ్మకాన్ని శిష్యరికం చేశాడు యోహాను. యేసుతో ఉన్నటువంటి యోహానికి క్రీస్తును మహిమా మహిమోన్నతుడైన పునరుద్ధానుడైన యేసు మహిమ మహిమను ధరించుకొని అల్పయు మేఘయు అని చెప్పినటువంటి మొదటి వాడును కడపటి వాడును చెప్పి తిరిగి లేచి మళ్ళీ కనబడుతున్నటువంటి యేసును ఆ దీపస్తంభముల మధ్య నిగనిగ మెరుస్తూ తలతలలాడుతూ ఉన్నటువంటి ఆ మహిమను చూస్తూ రాసినటువంటి లేఖలే ఈ ప్రకటన గ్రంథము. అర్థం చేసుకుంది అర్థం చేసుకొని అర్థ అర్థం చేసుకొని సర్వసత్యం కొరకు మనం ముందుకెళ్ళాలని పరిశుద్ధాత్మదేవుడు కోరుకుంటున్నాడు. రండి ప్రియ జన్మ ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు ప్రేమ తండ్రి, ఎత్తబడిన వాక్యాన్ని ప్రభువా ఆశీర్వాదించి అందరికీ దీవెనకరంగా మలిసి ప్రకటన గ్రంథం మీద అందరికీ పట్టుత్వం దయచేయమని ప్రార్థిస్తూ సమస్త మహిమ ఘనత పొందమని మనం పాసనకు చేర్చుకుని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.